హాయ్ అండి, నమస్తే. నేను శ్రీలత. ఏదో దుంప చూపిస్తున్నా అనుకుంటున్నారు కదండి, అది చాలా health benefits కలిగిన దుంప అండి. దానికి ఒక నాకు తెలిసేది ఒక 3 పేర్లు ఉన్నాయండి. ఒకటైతే karra pendalam అంటారు, ఇంకొకటి తెలంగాణ వైపు రసాలం అంటారండి దాన్ని, ఇంకొకటి చీమ pendalam అని కూడా అంటారు. అంటే నాకు తెలిసిన ఈ 3 పేర్లు అయితే నేను మీకు వివరిస్తున్నాను. అయితే ఈ దుంప వల్ల మనకు చాలా అంటే చాలా మంచి ఆరోగ్య బెనిఫిట్స్ ఉన్నాయండి. అంటే health benefits చాలా ఉన్నాయి. ఈ దుంప చాలా అరుదుగా దొరుకుతుంది. అంటే చాలామందికి ఈ దుంప తెలియకపోవచ్చు నాకు తెలిసైతే. వాస్తవానికి చెప్పాలంటే నేను కూడా ఫస్ట్ టైమే చూస్తున్నాను, మాకు తెలిసిన వాళ్ళు పంపించారు. అయితే ఇది మనకు చాలామందికి మనం రెగ్యులర్గా తీసుకుంటే కనుక దీన్ని మనం రకరకాలుగా వాడుకోవచ్చు అండి. జ్యూస్ లాగా చేసుకోవచ్చు, లేదా ఫ్రై లాగా చేసుకోవచ్చు, లేదా అరటికాయ మనము ముద్దకూర లెక్క చేసుకుంటాం చూడండి, అలా చేసుకోవచ్చు. తర్వాత మనం దీన్ని చిప్స్ లాగా కూడా చేసుకోవచ్చు అండి. అయితే దీన్ని తీసుకుంటే రెగ్యులర్గా తీసుకోవడం వల్ల ఏంటంటే మనకు విటమిన్స్ మంచిగా అందుతాయి, మినరల్స్ అందుతాయి. ఒకటి షుగరు బీపీ ఉన్న వాళ్ళు తీసుకుంటే వాళ్ళకు చాలా లాభాలండి ఈ దుంప వల్ల. ఇది దీంతో పాటు దుంపలు మనకు చాలా దుంపలు మనకు వినికిల్లో ఉన్నాయి కదండి. చామ దుంప, మన చిలకడ దుంప, ఇలా కందగడ్డని ఏదో దుంప అంటారు కదండి, ఇలా చాలా ఉన్నాయి కదా. కందగడ్డ కదా, కంద, ఇలాంటి దుంపలలో వీటిని ఈ దుంపతోని స్పెషల్గా సగ్గుబియ్యం కూడా తయారు చేస్తారండి. ఈ దుంపల్ని పొట్టు తీసేసి తెంపగానే వితిన్ అవర్స్లలో దీన్ని తెంపగానే పొట్టు తీసేసి సగ్గుబియ్యం చేసే మిషన్స్కు పంపుతారండి. సగ్గుబియ్యం మనకి ఎలా తయారవుతుందని చాలామందికి తెలియదు కదా, నాకు కూడా ఈ మధ్యలోనే తెలిసిందండి, ఇంతవరకు తెలియదు. ఈ కర్ర పెండలంతో చేస్తారండి. దీన్నే చీమ పెండలము, రసాలం అంటారు కదా, ఈ పెండలంతో చేస్తారు. నేనైతే ఒక పెద్ద డబ్బులో దీన్ని పెడుతున్నాను. నేను ఎప్పుడైనా సాయిల్ మిక్సింగ్ ఎట్లా అంటే కిచెన్ వేస్ట్ అంతా ఒక దగ్గర వేసి పెడతా కదా, దాన్ని అలాగే ఇసుక, అలాగే ఎర్రమన్ను ఇవన్నీ కలిపి పెడతానండి. ఎప్పటికీ నేను అట్లా కలిపి రెడీ పెట్టుకుంటాను అన్నట్టు సాయిలు. దాంట్లో ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు ఏదైనా చెట్లు పెట్టుకోవచ్చని. ఇప్పుడు నేను చూపించే వీడియోలు చూపించే చెట్టు ఏంటి తెలుసా అండి, అదేనండి కందగడ్డ, చిలకడ దుంప అంటారు కదండి, అది ఆ మొక్క కూడా మొన్న తెలిసిన వాళ్ళు పంపారు, అది కూడా పెడుతున్నాను. చక్కగా ఎనుకుందండి. అంటే ఈ వీడియో దాదాపు 10 రోజుల క్రితం వీడియో, ఇప్పటి వరకు చక్కగా ఆకులన్నీ కొంచెం చిగుర్చుకుంటూ చాలా చక్కగా ఉంది. karra pendalam ఆకు ఎలా ఉంటుందో చెప్పాలి కదండి, సేమ్ తమలపాకు ఆకులాగా ఉంటుందండి. మనం దాన్ని దీన్ని పోల్చుకోలేము. కాకపోతే ఒక్కటండి, karra pendalam ఆకు మొత్తం తమలపాకు ఆకుని పోల్చి ఉంటుంది, కాకపోతే పల్చగా ఉంటుంది. మనకు తమలపాకు మందంగా ఉంటుంది, కొంచెం తిక్కుగా ఉంటుంది. అదొక్కటే అండి పోల్చుకున్నాను. నేనైతే సడన్గా చూడగానే తమలపాకే అనుకున్నాను. ఒక 3 రోజుల కల్లా నేను కట్టిన కర్రకు పై వరకు వెళ్ళిపోయిందండి తీగ. అది తీగ జాతికి చెందింది. నేను చిన్న టబ్బులో ఎందుకు పెట్టా, చిన్నదంటే అది దాదాపు 20 లీటర్ల టబ్ అనుకోండి. దానికి ఏదన్నా అక్కడక్కడనే చిన్న పందిల్లాగా వేద్దాము అన్నట్టుగా అందులో పెట్టాను. అంటే మట్టి ప్లేస్లో పెడితేనే దీని కంద అనేది మనకు ఎక్కువ కూడా మనం సేకరించుకోవచ్చు. దీనివల్ల మనకు ఆరోగ్య బెనిఫిట్స్ బాగున్నాయి కాబట్టి నేను దాన్ని కొంచెం మళ్ళీ త్వరలో దాన్ని మట్టి ప్లేస్లోకి మార్చి మా వాళ్ళందరికీ కూడా తల ఒక 2 కందలన్నా అందరట్టుగా చేద్దామన్న ఆలోచన ఉంది. ఎందుకంటే ఎవరికైనా మంచి చేయాలి కదండి. ఈ కంద అనేది వాళ్ళకి ఇచ్చి వాళ్ళు ఆహారంలో దీన్ని వాడుకున్నారనుకోండి, వాళ్ళ హెల్త్ అనేది కొంచెం బాగుంటుంది. అందులో నాకు ఎంత తృప్తి ఉంటుందో చెట్లు పెంచే మీ అందరికీ తెలుసు కదండి. అదండి karra pendalam, చీమ పెండలం, రసాలం. రసాలం అనేది ఎక్కువ శాతం మంచిర్యాల కాగజనగర్ వైపు అంటారటండి. నేను మట్టుకు దీన్ని ఈ మధ్యలోనే ఫస్ట్ టైం చూశానండి. అంటే దానివల్ల అన్ని బెనిఫిట్స్ ఉన్నాయని ఎలాగైనా దాన్ని పెంచి నా అనుకున్న వాళ్ళందరికీ తలా ఒకటో రెండో ఆ దుంపలు పంపించాలని నా ఒక గట్టి కోరికతో నా చెట్టు పెంచుతున్నాను. ఫస్ట్లో అయితే ఆ టబ్లో పెట్టాను, తర్వాత మారుస్తానండి. మీలో ఎంతమందికి ఈ karra pendalam తెలుసో నాకు ఒక చిన్న కామెంట్ ద్వారా తెలపండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కంటెంట్ నచ్చితే షేర్ చేస్తూ ఉండండి. ఓకే అండి, బాయ్. మరొక మంచి కంటెంట్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. karra pendalam గురించి, కందగడ్డ గనుసుగడ్డ గురించి ఏదన్నా మీకు తెలిసిన టిప్స్ ఉంటే నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలపండి. karra pendalamu ఇంకేదన్నా నేను చెప్పింది కాకుండా ఇంకేదన్నా రకాలుగా చేసుకోవచ్చో కూడా మీకు తెలిస్తే నాకు కామెంట్ రూపకంగా తెలపండి, అది కూడా ట్రై చేసి చూద్దామండి. ఓకే అండి, బాయ్.